Hello all, welcome to Bargavi Vantillu. ఈరోజు వీడియోలో చిప్స్ షాప్లో చేసే పర్ఫెక్ట్గా ఆలు చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనం ఒక్కొక్కసారి ఫ్రై చేసినప్పుడు బయటంతా నల్లగా అయిపోయి లోపలంతా మనకి పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే మనం చిప్స్కి చేసుకునే ఆలూని తీసుకోవాలి. ఈ ఆలు ఈ సీజన్లో ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఈ సీజన్లోనే మనకి కొత్త బంగాళదుంపలు అవి తీస్తారు. సో ఈ సీజన్లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా చిప్స్ని ట్రై చేయాలనుకున్న వాళ్ళు కిరాణా షాప్కి వెళ్ళి అడిగితే చెప్తారు. అవి తీసుకొని మనం ట్రై చేయొచ్చు. దీనిపైన ఉన్న తొక్కను మొత్తం తీసేసుకొని వాటర్లో వేసుకొని మనకి చిప్స్ చేసుకుంటాం కదా, ఆ చాపర్తో ఇలా సన్నంగా లేయర్ లాగా చేసుకోవాలి. మనకి చిప్స్లో రెండు రకాల లేదా మూడు రకాల చాపర్స్ అనేవి ఉంటాయి. ఇందులో చాలా సన్నంగా ఉండే చాపర్నే మనం యూజ్ చేయాలి. మీకు ఇక్కడ ఒక స్లైస్ చూపిస్తాను చూడండి, ఎంత పల్చగా ఉందో. అంత పల్చగా ఉంటేనే మనకి చిప్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే షేప్లో ఇంకొక బ్లేడ్ అని ఉంటుంది. ఆ బ్లేడ్కి మనకి పీస్ అనేది చాలా థిక్గా వస్తుంది. సో అది యూజ్ చేయకుండా ఇది మాత్రమే యూజ్ చేసి అన్నీ కూడా ఇలా సన్నంగా తురుముకోవాలి. ఇప్పుడు మనం తురుముకున్న అన్ని చిప్స్ని కూడా ఒక వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ని వేసుకొని ఇలా చిప్స్ మొత్తం ఆలూలో ఉన్న స్టార్చ్ మొత్తం పోయేలాగా ఇలా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇందులో వాటర్ తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. మనం ఇప్పుడు యూజ్ చేసే పొటాటోలో ఎక్కువ స్టార్చ్ ఉండదు కాబట్టి ఒకటి లేదా రెండు సార్లు వాష్ చేసేసరికి వాటర్ అనేవి తెల్లగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ కానీ లేదా ఏదైనా ఒక టవల్ కానీ కర్చీఫ్ని కానీ తీసుకొని దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని చిప్స్ని కూడా ఒక్కొక్కటిగా పరుచుకొని దానిపైన ఇంకొక క్లాత్ వేసి ఇలా తుడిచేసుకోవాలి. మనకి చిప్స్లో ఉన్న వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయేంత వరకు తుడిచేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి వాటర్ అనేవి సపరేట్ అయిపోయాయి కదా. చూడండి, చిప్స్ అనేది ఎంత బాగా కనిపిస్తాయో, మనకి ఇలా థిక్గా కనిపిస్తుంది. ఈ టైంలోనే అన్ని చిప్స్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని చిప్స్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయకండి, మనకి కరెక్ట్గా ఫ్రై అవ్వు. మీ కడాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అస్సలు పెట్టకుండా హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అట్టే కలపకండి, కొంచెం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకుంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలకి ఇలా పర్ఫెక్ట్గా మనకి చిప్స్ రెడీ అయిపోతాయి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పడతాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. చిప్స్ చాలా చక్కగా వచ్చాయండి, చాలా బాగుంటాయి కూడా ఈ చిప్స్ని. మనకి ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు, చిప్స్ చేసేవాడు ఇంత ప్రాసెస్ చేయడు కదా అని. చిప్స్ చేసే వాళ్ళు యూజ్ చేసేటప్పుడు కడాయి అనేది చాలా పెద్దగా ఉంటుందండి.
మందంగా కూడా ఉంటుంది. సో అలా ప్రిపేర్ చేసేయచ్చు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు తక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ప్రాసెస్ అనేది ఇలానే మాత్రమే చేయాలి. సో లాస్ట్లో కొంచెం కారం, ఉప్పుని, చాట్ మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో లేదా స్టీల్ బాక్స్లో కానీ పెట్టుకొని నిల్వ ఉంచుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.